Hi, this is Priya. Welcome to జబర్దస్త్ టీవీ, KHAMMAMTV. Khammam Mamata మార్గంలోని భవ్యశ్రీ వృద్ధాశ్రమం జ్యోతిషాలయం ఆధ్వర్యంలో సహస్ర చండీ సహిత వారాహి ప్రత్యంగిర బగళా శ్రీ విద్యాపూర్వక మహారుద్రయాగం అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. చండీ ఉపాసకులు స్మార్త ప్రతిష్టాచార్య యాజ్నిక బ్రహ్మ రాజోలు భాను రవికిరణ్ శర్మ ఆధ్వర్యంలో వేద పండితులు ఋత్వికుల వేద మంత్రాల నడుమ ఉదయం మంగళ వాయిద్యాలతో మంగళ తోరణం అలంకరణ, గణపతి పూజ, పుణ్యాహవచనం, పంచగవ్యపాసన, ధీక్షాధారణ, ఋత్విగ్వరణం, వేద బ్రాహ్మణ పరిచయం, యాగశాల ప్రవేశం, ద్వార పూజ, అఖండ స్థాపన, ప్రధాన కలశ ఆవాహన, తీర్ధ ప్రసాద వితరణ చేశారు. సాయంత్రం వేద పారాయణ, మృత్ సంగ్రహణ, అంకురారోపణ, అగ్నిప్రతిష్ఠ, వాస్తు హోమం, పర్యగ్నికరణ, ధీక్షా హోమం, గణపతి మూల మంత్ర హోమాలు, చండీ హోమం, చతుర్వేద స్వస్తి, నీరాజన, మంత్రపుష్పం, తీర్ధ ప్రసాద వితరణ చేశారు. కార్యక్రమాన్ని ఆశ్రమం సంకల్పకులు సునీత మాత, పర్యవేక్షకులు దండ్యాల లక్ష్మణరావు, వెంపటి సత్యనారాయణ, కార్యవర్గ సభ్యులు పర్యవేక్షిస్తున్నారు.
సుకృతుం. ద్రవిణసుర్వే పన్యాయ.
తథాస్తు. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. దుర్గై స్మృతా హరసి భీతిమశేష జంతో స్వస్థై స్మృతామతిమతీవ శుభాన్ దదాసి. దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్వధన్యా సర్వోపకారకరణాయ సదార్ధచిత్తా. శ్రీమాత్రే నమః. చండికాగై నమః. శివాయ గురవే నమః. మన ఖమ్మం పట్టణం నందు 5 ఎలిమెంట్స్ పక్కన ఎంతో వైభవపేతంగా పాంచాహ్నిక దీక్షతో నిర్వహిస్తున్నటువంటి ఈ సహస్ర చండీపూర్వక మహారుద్ర యాగ మహోత్సవంలో భాగంగా ఈరోజు ఎంతో వైభవంగా అట్టహాసంగా ప్రథమ దివస పూజాక్రతువులు ప్రారంభించడం జరిగింది. ఇప్పటి వరకు కూడా గోపూజ, గంగానయనం, ఆ తరువాత గణపతి పూజ, పుణ్యాహవాచనం, మాతృకాపూజనం, పంచగవ్య ప్రాశనం, రక్షాబంధనం, దీక్షాధారణ, వచ్చినటువంటి బ్రాహ్మణ పరిచయం, తర్వాత యాగశాల ప్రవేశం చేసుకుని అగ్నిప్రతిష్ఠ చేశాము. జ్యోతి ప్రజ్వలనం చేసిన తర్వాత చక్కని చక్కని రాపిడి చేసి వచ్చినటువంటి శ్రేష్టమైన అగ్నితో హోమగుండాలన్నింటినీ కూడా వెలిగించి ప్రథమ చండీ మంత్ర.
త్విజం త్వాం అహం వృణి ద్వివేదండి. త్వాం అహం వృణే అర్థం ఋత్విజం త్వాం త్వామహం వృణే. లేవండి, ఉఠియే.
నిదానంగా నిదానంగా కీర్తన.
హవనార్థం ఋత్విజం త్వామహం వృణీనార్థం హవనార్థం ఋత్విజం దీపారాయణార్థం హవనార్థం ఋత్వి చండీపారాయణార్థం హవనార్థం ఋత్విజం త్వామహనార్థం ఋత్విజం త్వా చండీపారాయణార్థం హవనార్థం వృణే. ఓం చండీర్థం ఋత్విజం త్వామహం వృణే ఋత్విజం త్వామహం వృణే. చండీ సప్తీ మంత్రపఠనార్థం త్వామహం వృణే. సప్తశతీ మంత్రపఠనార్థం ఋత్విజం త్వామి చండీ పారామంత్రపఠనార్థం ఋత్విజం త్వామహం వృణే. చండీయాగ నిర్వహణామహం వృణే. చండీ సప్తశతీ మంత్రపఠనార్థం ఋత్విజం జ్ఞానతః.
మిత్రం
బ్రాహ్మణ పరిచయం తర్వాత యాగశాల ప్రవేశం చేసుకుని అగ్నిప్రతిష్ఠ చేశాము. జ్యోతి ప్రజ్వలనం చేసిన తర్వాత చక్కని చక్కని రాపిడి చేసి వచ్చినటువంటి శ్రేష్టమైన అగ్నితో హోమగుండాలన్నింటినీ కూడా వెలిగించి ప్రథమ చండీ హవనానికి సంసిద్ధులమయ్యాం. తదుపరి విశేషమైనటువంటి రుద్రార్చనాకృతులు జరుగుతాయి. సాయంత్రం అంకురారోపణ అనేటువంటి ఇంతింతై వడురింతై అన్నట్లుగా చిన్న విత్తనంతో మహావృక్షం ఏర్పడినట్లుగా చక్కగా విత్తనాలు నాటి యజ్ఞ అభివృద్ధి కొరకు అంకురారోపణ క్రతువుని నిర్వహించడం జరుగుతుంది. తర్వాత విశేష చండీ హోమాలు, సామూహిక కుంకుమార్చనలు, జ్యోతిర్లింగార్చనలు, మహాలింగార్చనలు, ఈ విధంగా ఎంతో వైభవోపేతమైనటువంటి అనేక రకములైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది.
భక్తులందరికీ కూడా ఇది సువర్ణ అవకాశం. ఎందుకనగా జగన్మాతుశ్చండికాయా కీర్తితా కామధేనవః అంటే అమ్మవారిని కామధేనువుతో పోలుస్తున్నారండి. కామధేనువు అంటే ఏ కామ్యమైనా సరే మనం కోరాల్సిన అవసరం లేదు, మనసులో అనుకుంటే ఇస్తుందట. కనుక అటువంటి జగన్మాతకి సేవని, అదేవిధంగా ఆవిడ అనుగ్రహాన్ని పొందడానికి అత్యంత శ్రేయోభీష్టమైనటువంటి యాగం ఇది. కనుక భక్తజనులందరూ కూడా ఈ విశేష యాగంలో పాల్గొని అమ్మవారు స్వామివారి కృపకి పాత్రులు కాగలరని మరీ మరీ తెలియజేస్తున్నాం. శుభం భూయాత్.
గారు అందరూ చక్కగా చప్పట్లు కొట్టాలి. ఎందుకంటే బ్రహ్మత్వం వహించి ఇంతమందిని సమకూర్చాలంటే ఒక 5 మందిని 6 మంది సమకూర్చడం ఎంత కష్టమో, 40 మందిని సమకూర్చుకొని ఇంతమందిని మెయింటైన్ చేసుకొని ఇంతమందిని
చేసుకొని చెప్పండి. సభాయై నమః సభాపతి అభ్యశ్చ. ఈ వేద పునీతమైన సభకి నమస్కరించండి. భూదేవికి కూడా అలాగ నమస్కరించి అందరూ లేవండి. తదుపరి ఏమండి, యాగశాల ప్రవేశం ఉంటుంది. అక్కడ యాగశాలలో పశ్చిమ ద్వారం దగ్గర బలించుకొని చక్కగా మేళతాళాలతో లోపలికి వెళ్ళి అఖండాన్ని
జగదంబ విశ్వపాలిని మాతాకి, లోకపాలిని మాతాకి బలిం హోష్యే. భజంత్రీలు గట్టి మేళం. ఏ భూతా ప్రచరంతి దివాంతో విదుతస్య ప్రేష్యాః. తే కొబ్బరికాయ సందీప్ శర్మ పుష్టికామో మహాభూతేభ్యో నమః. ఇమం బలిం దదామి అస్తు త్రిగతాం ప్రసాద త్రిగతాం తృప్తో భవ. ఓం దే రాజా వరుణో ధ్రువం దేవో రావాలి ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం తేన హవిషా అయం చ బ్రహ్మణస్ తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చ తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే గ్రీవం స్మరామి. యత్ర తాంబూల నీరాజన మంత్రపుష్ప చండీ పరా దేవతకి, జగదంబ విశ్వపాలిని మాతాకి, లోకపాలిని మాతాకి, ఆదిపరాశక్తికి జై కాళీ, జై చండీ, జై చండీ. గోవింద గోవింద. అనేన పూజనైన భగవతి సర్వాత్మికా సర్వం శ్రీ యద్భరం జ్యోతిస్వరూప.